విద్యుత్ ఛార్జీల పెంపుపై రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును వ్యతిరేకిస్తూ కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి బుచ్చి పట్టణంలో పోరుబాట కార్యక్రమాన్ని చేపట్టారు. పట్టణంలోని రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద నుంచి విద్యుత్ సబ్స్టేషన్ వరకు నియోజకవర్గంలోని నాయకులతో భారీ ర్యాలీ నిర్వహించారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని విద్యుత్ ఏడీఈ సతీష్కు వినతి పత్రం అందజేశారు. మాజీ వ్యవసాయ సలహా మండలి చైర్మన్ నిరంజన్ బాబురెడ్డి మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ప్రచారంలో విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామని కూటమి ప్రభుత్వం మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు. ప్రతిపక్షంలో ఉంటూ వైసీపీ ప్రభుత్వంపై అబద్ధపు ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చారని మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజలను దోచుకుంటున్నారని విమర్శించిన కూటమి నాయకులు ఇప్పుడు అదే స్మార్ట్ మీటర్లను ఎలా బిగిస్తున్నారని ప్రశ్నించారు.
చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు అకాలం మరణం చెందడం, దాంట్లో భాగంగా ఈరోజు సెంటర్లో ఆయన పటానికి మాల వేసి శ్రద్ధాంజలి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మల్లారెడ్డి గారు,
మల్లారెడ్డి గారిని
హలో హలో
తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచినారు. దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. గవర్నమెంట్ పంపించండి,
పెంచిన విద్యుత్ రేట్లు మొత్తం తగ్గించాలి.
తగ్గించాలి.
ఎందుకంటే ఎన్నికల హామీలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ కూడా పెంచాల.
మళ్ళా ఎక్కడ
ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలోనే నేను నమస్కారం.
రాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గంలో ఈ విద్యుత్ ఛార్జీల పెంచిన దానిగా నిరసనగా ఈరోజు కార్యక్రమం చేసుకోవటం, దానికి నియోజకవర్గం నుంచి అన్ని మూలల నుంచి కూడా అభిమానులు ప్రజలు రావటం చాలా సంతోషం.
नकलो नको मैं से लगला तर पैच जाते बोलो।
వాళ్ళందరూ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. మనం చూసాం 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనే పథకాలు పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఉదాహరణకి ఎత్తుకుంటే రైతులకి ఆ రోజు పెట్టుబడి సహాయం కింద 13,500 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తా ఉంటే
ఈ రోజు జరిగిన పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా
చంద్రబాబు నాయుడు గారు
విచ్చేసిన నియోజకవర్గంలో వచ్చే
చంద్రబాబు నాయుడు గారు నేను 13,500 కాదు, ప్రతి సంవత్సరం 20,000 ఇస్తానని చెప్పి రైతులు చెప్పారు. ఈరోజు 6 నెలలు 7 నెలలు అయినా కూడా ఈరోజు అతిగతి లేదు. అదేవిధంగా పిల్లలకి, విద్యార్థులకి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే